ఈరోజు ఒక అరవింద్ కుమారే కాదు, ఆనాడు పనిచేసినటువంటి సోమేష్ కుమార్, రజత్ కుమార్, ఇప్పుడున్నటువంటి నవీన్ మిట్టల్, ఈ అధికారులు అందరూ ఈ యొక్క రాజ్యాంగాన్ని, చట్టాన్ని కాలరాస్తూ, బేఖాతరు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఫైల్స్ మీద సంతకాలు పెట్టి ఈరోజు ఇరుక్కున్నటువంటి పరిస్థితి. అయితే వాళ్ళందరూ మరి రిటైర్, కొంతమంది రిటైర్ అయినరు, వాళ్ళందరినీ వదిలేసినట్టే దాదాపు కనపడుతున్నది. కానీ వాళ్ళు చేసిన దౌర్జన్యము, వాళ్ళు చేసిన రాష్ట్రానికి చేసినటువంటి నష్టము అంతా ఇంత కాదు, మామూలుగా దోసుకోలేదు. ఒక రౌడీల్లాగా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఫైల్స్ మీద సంతకాలు పెట్టి కమిషన్లు తీసుకున్నటువంటి పరిస్థితి ఈ యొక్క అధికారుల మీద ఉన్నది. ఈరోజు పదవిలో కొనసాగుతున్నారు అరవింద్ కుమార్ గారు, నవీన్ మిత్తల్ గారు. చూడాలి మరి, అవినీతి నిరోధక శాఖ పిలుపునిచ్చింది. అక్కడ వారు ఏం సమాధానం చెప్తారో, అక్కడ ఏమన్నా మరి వారు చేసినటువంటి దాన్ని దొరికే పరిస్థితి ఉంటుందా, లేకపోతే అంతంత మాత్రాన్నే చేసి దాన్ని క్లోజ్ చేసే పరిస్థితి చేస్తారా మనకు తెలియదు. కానీ అక్కడ జరిగే పరిస్థితి ఏంటో మనకు తెలియదు. కానీ ఈ రకంగా ఐఏఎస్ అధికారులు పాల్పడడం మన భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టే. వీళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలి. మళ్ళొకసారి ఇంకో వేరే అధికారి ఈ రకంగా చేయొద్దంటే వీళ్ళందరిపైన, సోమేష్ కుమార్ మీద కానీ, రజత్ కుమార్ మీద కానీ, ఈ నవీన్ మిత్తల్ మీద కానీ, వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి. ఇంకొక అధికారి కూడా ప్రజల సొమ్మును ఈ రకంగా దౌర్జన్యంగా, ఇష్టానుసారంగా రాజకీయ నాయకులు చెప్పినట్టు వీళ్ళు ఆ చట్టాలను కాలరాస్తూ సంతకాలు పెట్టకుండా ఈ యొక్క అధికారుల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. చూడాలి మరి ప్రభుత్వం ఏం చేసే పరిస్థితి ఉంటుందో మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్ న్యూస్. ధన్యవాదాలు.